హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే గుంటూరు వచ్చానండి వాసవి కాంప్లెక్స్కి బట్టలు తీసుకురావడానికి. చూద్దాం రండి. హాయ్ అండి, నేనైతే వాసవి కాంప్లెక్స్కి వచ్చాను, లోపలికి వెళ్దాం రండి. హలో అండి, నేనైతే షాప్కి వచ్చేసాను. చూడండి, షాప్లో అయితే ఉన్నాను. బట్టలు అయితే తీసుకోవడానికి వచ్చానండి, బట్టలు తీసుకుంటాను. ఇదిగోండి షాపు. నేనైతే షాప్కి వచ్చేసానండి. ఇక్కడైతే చాలా తక్కువ ఇస్తారు బట్టలు. నేను తెచ్చేది ఎప్పుడు ఇక్కడే తెస్తానండి బట్టలు. చూడండి షాప్లో ఒకసారికి ఎలా ఉందో చూపించు చుట్టూ. శారీస్ అయితే ఇక్కడ సూపర్గా ఉంటాయండి. కొత్త కొత్త మోడల్స్ కానీ ఏదైనా కానీ ఏది కావాలన్నా అది మనకి సేటు గారు అయితే మంచిగా ఇస్తారు. చూడండి, శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. అసలు మామూలుగా లేవండి శారీస్ అయితే, భలే ఉన్నాయి. హలో అండి, షాపింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి లగేజీ. మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.